Welcome back to Bammagari Muchatlu. ఇవన్నీ ఇందాక చెప్పిన ఎంత ఖర్చులో కట్ అయిపోయిందండి, నిండిపోయి చాలా వీడియో. మళ్ళీ మొదలుపెట్టాను చాలా లాంగ్ వీడియో. కానీ అరటి చెట్టుకి గెల ఉంది చూడండి, అది మంచి గెల ఉంది అరటి చెట్టుకి, బాగా పెద్ద గెల వేసింది అరటి చెట్టుకి. అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఒక వంద కుండీలలో వంద కలర్స్ పెట్టారు. కనకాంబరాలు, చామంతి, గులాబీ, సన్నజాజి, కరివేపాకు, సీతాఫలము, జామ చెట్టు, ఇంకా అసలు ఎన్ని ఎన్ని ఉన్నాయోనండి ఇక్కడ. బోల్డ్ కలర్ బోల్డ్ ఉన్నాయండి ఇక్కడ. చాలా చెట్లు ఉన్నాయి, లెక్క పెట్టాలంటే కష్టం. ఇదేం చెట్టు, ఇంటి ముందు ఒకటి జామాయిల చెట్టు లాగా ఉంది. ఇదేమో మామిడి చెట్టు, ఇది మామిడి. ఇంకా ఏమేమి ఉన్నాయంటే జొన్న చెట్టు ఉంది, ఉసిరి చెట్టు ఉంది, టమాటా చెట్లు ఉన్నాయి, మిరప చెట్లు ఉన్నాయి, ఇంకేయో కొత్త రకం క్రోటన్స్ లాగా ఉన్నాయి. నాలుగు కలర్స్ మందారాలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, ఆకుకూరలు భలే పెట్టారు. అన్నీ రకరకాల రకరకాల రకరకాలు పెట్టారనమాట, చాలా రకాలు. ఎన్ని వర్ణించి చెప్పాలంటే పేర్లు తెలియట్లే నాకు. కొన్ని కొన్ని పేర్లు చెప్పాలన్నమాట. ఉసిరి చెట్టు, కనకాంబరాలు, అదొక కలర్ కనకాంబరాలు, వేరే కలరు, రెండు మూడు కలర్స్ ఉన్నాయి కనకాంబరాలు. ఇదొక చెట్టు, ఇదేదో వెరైటీ చెట్టు. ఇది మందార చెట్టు, ఇది మనీ ప్లాంట్ తీగ, మనీ ప్లాంట్ తీగ ఇది. ఇదేదో వెరైటీ చెట్టు, ఇదేదో వెరైటీ చెట్టు. ఇది క్రోటన్స్, ఇది కూడా ఏదో వెరైటీ లాగా ఉంది. ఇది వాము చెట్టు అండి, ఇది వాము చెట్టు, వాము చెట్టు ఇది. ఇది అదే మూల ఉంది కలబంద, ఇదేదో వెరైటీ చెట్టు. ఇదేమో మనీ ప్లాంట్, ఇవన్నీ మనీ ప్లాంట్ అనమాట. సన్నజాజి చెట్టు అక్కడ పైకి అల్లుకుని ఉందండి. గన్నేరు చెట్టు ఉంది, నిమ్మ చెట్టు ఉంది అక్కడ చూడండి, ఆ గోడమ్మట గన్నేరు చెట్టు, నిమ్మ చెట్టు.
ఇన్ని పత్తి చెట్లు కూడా వేశారు ఎందుకో మరి. బీర చెట్లు, బెండ చెట్లు, దోస చెట్లు అన్నీ అల్లుకొని ఉన్నాయి. కూర్చుని పూసే మల్లెపూల చెట్లు. బీర పైకి బాగుతుందండి, బీరకాయలు కాస్తాయి. రేకుల మీదకి రేకులు ఇల్లు అనమాట. ఆ ఇంటికి బాగా పాకుతున్నాయి అన్నీ ఫుల్లుగా. గోంగూర చెట్లు, నందివర్ధన పూలు బాగా పూసుండేయండి. నందివర్ధన చెట్టు చూడండి తెల్లగా ఇగో గోడమ్మట నందివర్ధన పూలు, నందివర్ధన పూలు, కనకాంబరం పూలు, చిన్న చిన్న యాప చెట్లు కూడా పెంచుతున్నారు నీడ కోసమేమో. ప్లేస్ బాగా ఉందండి. ప్లేస్ బాగుండేటప్పటికి చిన్న చిన్న యాప చెట్లు కూడా పెంచుతున్నారు. బొప్పాయి చెట్టు ఉందట ఆ మూల, బొప్పాయి చెట్టు. ఇంకేమున్నాయి వెరైటీలు? పెద్ద చిక్కుళ్ళు, పెద్ద చిక్కుళ్ళు అల్లుకునేటట్టుగా ఉన్నాయి అన్నమాట. అక్కడ అల్లుకొని సరిపానున్నాయి. ఇది ములక్కాయ చెట్టు పెట్టారు, కొత్తగా పెట్టినట్టున్నారు, అల్లుకుంటుంది ములగ, ములగ చెట్టు. గోడెమ్మటి పెట్టి తాడు కట్టారు అల్లుకోవటానికి ములగ. రేకు మీద ఏదో ఇంకో కొత్త వెరైటీ పూలు అల్లుకుంటుందండి, అదేందో కానీ మరి అది వెరైటీగా ఉంది. చాలా బాగున్నాయి ఈ చెట్లు మాత్రం. ఒక వంద కుండీలు, వంద కలర్స్. ఇంకా నేనేం వర్ణించి చెప్పాలండి, చాలా కలర్స్ ఉన్నాయి, చెప్పనలి కాకుండా ఉన్నాయి. ఇది తమలపాకుల చెట్టు, కొబ్బరి చెట్లు మళ్ళీ తెస్తున్నానండి పెద్ద వీడియోలోకి. ఇక్కడ అందరూ బాల్కనీలో బట్టలు ఆరేసుకున్నారండి. బాల్కనీలో పదిహేను పోర్షన్లు ఉన్నాయండి ఈ అపార్ట్మెంట్లో. పదిహేను పోర్షన్లు ఉన్నాయి, ఐదు స్టెప్పులు ఉన్నాయి ఈ అపార్ట్మెంట్లో. మళ్ళీ అటే వస్తున్నానండి. తెల్లగా ఈ పూల చెట్లు మాత్రం భలే అందంగా ఉంటాయండి పార్కులో. అది అక్కడ దూరంగా ఒకటి మిద్ది మీద ములగ చెట్టు ఉందండి. మిద్ది మీద పెట్టుకున్నారా లేకపోతే కింద నుంచి అట్ట పెరిగిందో పెద్ద చెట్టు ఉందండి ములగ చెట్టు. పిల్లలు అన్నీ నేర్చుకునే అన్ని బోల్డు రకాలు ఉన్నాయి అక్కడ.
తెల్లగా ఇంతంత పూలు ఉన్నాయండి. మరి ఏమంటారో కానీ భలే అందంగా ఉన్నాయి ఆ పూలు మాత్రం, చాలా బాగున్నాయి. అది చిక్కుడు పందిరి అండి, పెద్ద చిక్కుడు పందిరి. అమ్మాయిల ఇల్లు ఇదేనండి, కొనుక్కున్నారు ఈ అపార్ట్మెంట్లో, జాబ్లీ హోమ్స్. అక్కడ లోపలికి వెళ్తే ఫోటోలు తీస్తే ఏమంటారని ఇక్కడి నుంచి తీస్తున్నానండి. పార్కులో పిల్లలు ఆడుకునే పార్క్ అది. పెద్దాళ్ళు సాయంత్రం పూట ముసలాళ్ళు అందరూ వచ్చి కూర్చుంటారు అక్కడ. గుంటూరు చాలా డెవలప్ అయిపోయిందండి, సిటీ మొత్తం చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లే మొత్తం, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు చూడండి ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయో. ఇప్పుడు నేను ఉంచిన కానీ చుట్టూ ఎటు చూసిన అపార్ట్మెంట్లు, కొబ్బరి చెట్లు, ఇళ్ళు, పచ్చని చెట్లు, మంచి మంచి అపార్ట్మెంట్లు, ఇళ్ళు చాలా బాగుంటాయండి కలర్ఫుల్గా కొన్ని ఇళ్ళు అయితే. సాయంకాలం నాలుగింటి ఇప్పుడు కిందకు పోయి తెస్తానండి ఇంకో లాంగ్ వీడియో. నిమ్మ చెట్లు ఉన్నాయి అక్కడ. అయ్యే క్రోటన్స్ లాగా ఉన్నాయండి కుర్చీల దగ్గర, బల్లల దగ్గర, బల్లలు కూర్చునే బల్లలు ఎమ్మటగా ఏ క్రోటన్స్ లాగా ఉన్నాయి నల్లగా ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి అవేంటో ఫ్యాషన్గా ఉన్నాయి చిన్న చిన్న చెట్లు, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఆ చెట్లు మొత్తం పూల చెట్లే. గుంటూరులో ఉన్న పూల చెట్లు ఎక్కడా లేవండి అసలు. నేను తిరిగి తీయాలే కానీ నర్సరీలకు వెళ్ళి కూడా తీయచ్చు. పెద్ద పెద్దవి పెద్ద పెద్దవి అనమాట. కనకాంబరం కలర్లో ఉన్నాయి అక్కడ గోడమట. అవేం ఫ్లవర్స్ మరి ఆ తెల్ల చెట్లకు మధ్యలో ఏందో మరి. పిల్లలు జారే బల్లలు, జారుతారు దాని మీద ఎక్కి పిల్లలు.
ఈ దొడ్లో చెట్లు బాగుంటాయండి, కలర్ఫుల్గా ఉంటాయి అన్ని వాళ్ళ దొడ్లో కూడా చాలా బాగుంటాయి. అన్ని రకాలు పెట్టారు. గోడమ్మటి నుంచి అటు దూరం చామంతి చెట్లు, ఇంకేమున్నాయి ఇక్కడ, కనకాంబరం, నందివర్ధన, సందులో నుంచి కనపట్ల కొన్ని. చుట్టూ కర్ర వేసినట్టు వేసారనమాట చెట్లు, బాగా వేశారు కలర్ఫుల్గా. మళ్ళీ ఈ చెట్ల దగ్గరికే వచ్చాం. ఇదేదో ములగ చెట్టులాగా ఉంది చూడండి, చిన్న చెట్టు పెరుగుతుంది ఇప్పుడే. ఏది అదిగో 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 అది ములగ చెట్టు, ములగ చెట్టు పెరిగిందనమాట గోడమ్మటగా. కొన్నేమో గులాబీలు ఉన్నాయి అక్కడ, కొన్నేమో అయ్యయ్యో పూల చెట్లు క్రోటన్స్ లాగా ఉన్నాయి గోడమ్మటగా. అయ్యో నార్లు పోసింది అందులో డబ్బాలో. అదిగోండి గోడకు మెట్ల దగ్గర సన్నజాజి చెట్టు అనుకుంటుంది చూడండి ఆ మూలగా. సన్నజాజి కింది కింద కింద డాడగో సన్నజాజి పూలు సన్నజాజులు. సన్నజాజి చెట్టు సన్నజాజి చెట్టు రకరకాల కలర్ పువ్వుల చెట్లు. ఎంత కలర్ఫుల్ చాలా బాగున్నాయండి కలర్ఫుల్గా, చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.